హలో అండి, పోపులు లేని ఉప్మా ఎప్పుడైనా చూసారా మీరు? నాకైతే అసలు పోపులు లేకపోతే ఉప్మా పొట్టలోకి దిగనే దిగదు. నేను ఎప్పుడు ఉప్మా చేసినా నిండుగా పోపులు వేసుకుంటాను. పోపులు అంటే మనకి ఇక్కడ ఆవాలు, అలాగే శనగపప్పు, మినపప్పు. అవి లేకపోతే ఉప్మాకి అసలు టేస్టే ఉండదు. ఫ్లేవర్, ఆ ఫ్లేవర్కే మనం తినేయొచ్చు అనమాట. కానీ మా అత్తయ్య అయితే ఉప్మాలో పోపులు చాలా తక్కువ వేస్తారు, అసలు కనబడనివ్వరు అనమాట. ఇందులో వేసారా లేదా అన్నట్లు వేస్తారు. మా ఆయనకు కూడా అదే అలవాటైంది. ఇప్పుడు నా కూతురికి కూడా పోపులు అంటే వద్దు, అంటే ఆవాలు వేయొచ్చు, కనిపించవచ్చు, బట్ శనగపప్పు మినపప్పు అనేవి చాలా లైట్గా ఉండాలి, నాకేమో నిండుగా ఉండాలి. ఈ కథ అంతా ఎందుకు చెప్తున్నానో లాస్ట్లో చెప్తాను. ఇప్పుడైతే మనం వరి నూకతో ఉప్మా చేసుకున్నాము.
ఇందులో
నిండుగా స్వీట్ కార్న్ పచ్చి బఠానీ వేసాను. కాకపోతే అసలైంది మిస్ అయింది, అదే ఆవాలు. అంటే కావాలని కాదు కానీ మర్చిపోయి వేయలేదన్నమాట. సరే, ఈ ఆవాలు పోపులు లేని ఉప్మా ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చూద్దామని ఇంకా వేడిగా ఒక స్పూన్ నోట్లో పెట్టేసరికి గూబ గుయ్యం అనిపించింది. అయినా సరే టేస్ట్ మాత్రం బాగానే ఉంది. ఇన్ని వేసాక బాగోకుండా ఉంటుందా చెప్పండి? Please like and subscribe.